Nellore నగరంలో అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. ఈ రోజు నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్లో రాష్ట్ర మంత్రి నారాయణ సూచనలతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా రహదారుల నిర్మాణం, మరమ్మతులతో పాటు పర్యావరణ పరిరక్షణకు ఈ సందర్భంగా ప్రాధాన్యతనిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ మేయర్ తహసీన్ మంత్రి నాయకత్వంలో జరుగుతున్న ప్రగతిపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ తహసీన్ మాట్లాడుతూ మంత్రి నారాయణ విశేష కృషి వల్ల నెల్లూరు నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని కొనియాడారు. నలభై ఎనిమిదవ డివిజన్ పరిధిలోని ఎండ్ టు ఎండ్ రోడ్డు నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు, ప్యాచ్ వర్క్ పనుల కోసం మరో నాలుగు లక్షల రూపాయలు కేటాయించి శంకుస్థాపన చేయడం జరిగిందని వివరించారు. నగర ప్రజలకు అవసరమైన త్రాగునీరు, రహదారులు వంటి మౌలిక సదుపాయాల కల్పనలో మంత్రి చూపిస్తున్న పట్టుదల అభినందనీయమని అనంతరం parliament organising secretary Imtiaz, division incharge Keerthi మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ division co cluster incharge Sheikh Jafar, general secretary Krishnamaneni Naveen, unit incharge Pathan Noor Khan మరియు సురేష్, బూత్ కన్వీనర్లు నౌషాద్, పోలిచర్ల సీనయ్య, అంబూరు పాండు, శ్యామ్ కుమార్, రాకేష్, సునీత, రేష్మ, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో ఎండ్ టు ఎండ్ రోడ్ని ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ప్యాచ్ వర్క్లను కూడా ప్రారంభించడం జరుగుతుంది. అందుకు గాను ఎండ్ టు ఎండ్ రోడ్డుకు గాను ఇరవై లక్షలు, ప్యాచ్ వర్క్లకి నాలుగు లక్షలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్లో మొక్కలను కూడా ఫ్రీ ప్లాంటేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుల్లో నెల్లూరు చాలా అభివృద్ధి పదంలో ముందుకు పోతుందంటే నారాయణ సార్ గారి కృషి, పట్టుదల. ఈరోజు అందరూ ఇలా సంతోషకరంగా ప్రజలందరూ రోడ్ల గురించి కానివ్వండి, వాటర్ సప్లై గురించి కానివ్వండి, అన్నీ ఇలాంటి అభివృద్ధి పనులన్నీ జరుగుతున్నాయంటే కేవలం మన నారాయణ సార్ గారి కృషి, ఆయన అభివృద్ధి చేయడం అందరికీ చాలా హర్షించదగ్గ విషయంగా ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ప్రారంభించడానికి వచ్చిన అందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన నలభై ఎనిమిదో డివిజన్లో దాదాపు ఇరవై లక్షలతో ఎండ్ టు ఎండ్ రోడ్లు మన డిప్యూటీ మేయర్ తహసీన్ గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు పెంచలయ్య గారు, కీర్తి గారు, జాఫర్ భాయ్ గారు, నౌషాద్ భాయ్ గారు, ఫయాజ్ భాయ్ గారు, సురేష్ అన్న, తేజ, ప్రతి ఒక్క నాయకులు అందరూ కలిసి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడే కాదు, నెల్లూరు నగరంలో ఎక్కడ చూసినా ఎండ్ టు ఎండ్ రోడ్లు, అదేవిధంగా ట్రీ ప్లాంటేషన్లు వర్క్లు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మన ఏరియాల్లో ఎండ్ టు ఎండ్ రోడ్లు వచ్చి చెట్లు వస్తే మన ఆరోగ్యవంతమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పి ప్రజ ప్రజలందరూ నారాయణ సార్ గారిని అభినందిస్తున్నారు. ఇది ఒక్కటే కాదు, పెద్ద కాలువలు దాదాపు ఎనిమిది పెద్ద కాలువలు ప్రారంభించడం కూడా జరిగింది. వాటికి స్లాబ్ వేసేసి అక్కడ వాల్స్ కట్టి స్లాబ్స్ వేయడం జరుగుతుంది. దానివల్ల దోమల నివారణకు మనం అరికట్టవచ్చు. అదేవిధంగా పొల్లుకట్టులో తొందరలోనే ఒక కోటి ఇరవై లక్షలతో ఎన్క్యాప్ ద్వారా పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. రోడ్డు, వాటర్ పైప్ లైన్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఎక్కడ చూసినా అభివృద్ధి జరుగుతుంది. నెల్లూరు నగరం అంతా అభివృద్ధి పదంలో నడుస్తుందంటే దానికి కారణం మన డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మన డిప్యూటీ మేయర్ తాసిన్ గారికి, ఇంతియాజ్ గారికి, జాఫరు, మిగతా కమిటీ సభ్యులు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో ఎండ్ టు ఎండ్ రోడ్లు ప్యాచ్ వర్కులు రెండు, ఎండ్ టు ఎండ్ రోడ్లు వచ్చి ఇరవై లక్షలు, ప్యాచ్ వర్కులు వచ్చి నాలుగు లక్షలు. ఇది మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సలహాల మేర ఈరోజు ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఈ వర్క్ ఒకటే కాదు జరిగేది, డివిజన్ మొత్తం ప్రతిదీ పార్కులు కానీ, డ్రైనేజీ కానీ, పూడికలు తీయడం కానీ, ప్రతి ఒక్క పెద్ద కాలువ, ఉయ్యాల కాలువ కానీ అన్నీ ఏ గవర్నమెంట్లో ఏ నాయకుడు ఇంత వర్క్ చేయలేదు, ఇంకా చేస్తారనే నమ్మకం కూడా నాకు లేదు. నారాయణ సార్ ఒక్కడే చేయగలడు ఈ వర్క్ని. అట్లాగే అమరావతిని చూసుకుంటూ ఇక్కడ సిటీని కూడా చూస్తున్నాడు అంటే ఆయన చిన్న వర్కర్ గారు. ఇట్లాంటి వర్క్ చేసే నాయకులు మనకు దొరకడం మన అదృష్టం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.